తలుపు బయట అతని కూతురు నిల్చుంది అనిపించింది. కాని ఇరవై ఏళ్ల తర్వాత ఆమె మొదటిసారి తనను నాన్న అని పిలవడం విని స్టీవ్ భయపడ్డాడు. నాన్నా, చలి చాలా ఉంది, దయచేసి లోపలికి అనుమతించండి. హోల్లో ఎవరూ కనిపించకపోయినా స్టీవ్ తలుపు తీసేలోపే అతని ఫోన్ మోగింది. మెసేజ్ వచ్చింది, నాన్న నేను ఇంటికి పది నిమిషాల్లో వస్తాను అని. అప్పుడు స్టీవ్ షాక్ అయ్యాడు. బయట ఉన్నది అతని కూతురు కాదు. డాడ్ ఎందుకు స్పందించడం లేదు? ఏమైంది? నువ్వు ఎప్పుడూ నన్ను డాడ్ అని పిలవలేదు అని స్టీవ్ అన్నాడు. ఏమంటున్నారు? మీరు అలసిపోయి తప్పుగా విన్నారు. నేను లోపలికి రావాలి, తలుపు ఓపెన్ చేయండి. స్టీవ్ అంగీకరించినట్లు నటించి లైట్ ఆన్ చేశాడు. మళ్లీ పీప్హోల్లో చూశాడు. బయట ఎవరూ లేరు. కూతురు బయట నుంచి కౌంటౌన్ చెబుతుండగా స్టీవ్ మెయిల్ స్లాట్ దగ్గరికి వంగి చూశాడు. అక్కడ కూడా ఎవరూ కనిపించలేదు. కాని ఎదురుగా పార్క్ చేసి ఉన్న బైక్ మిర్రర్లో తలకిందులాగా తలుపు మీద వేలాడుతున్న ఒక భయంకరమైన ఆకారం కనిపించింది. అది ఏమిటో అర్థం కాక స్టీవ్ చూస్తుండగా తలుపు తెరువురా అని ఓ భయంకరమైన అరుపు. స్టీవ్ షాక్తో నేలపై కూర్చుని సోఫా కింద దాచిన తుపాకీ తీశాడు. గుండ్లు పెట్టుకుంటుండగా, హే, నేనే, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను. మనం మళ్లీ కుటుంబంగా ఉండాలి. తలుపు తెరువు. ఇది అతని చనిపోయిన భార్య గొంతు. స్టీవ్ కాసేపు కంగారు పడ్డాడు. కాని వెంటనే మనసు గట్టిగా చేసి తన కూతురికి కాల్ చేశాడు. కాని కాల్ వెళ్లలేదు. అతను వాయిస్ మెయిల్లో ఇలా పంపించాడు, బ్రుక్, ఫ్రంట్ డోర్ దగ్గరకు రావద్దు. బయట ఏదో ఉంది. దయచేసి రావద్దు. అప్పుడే బయట నుంచి అతని కూతురి గొంతే వినిపించింది. అది స్టీవ్ ఆమెకు ఏళ్ల క్రితం పంపిన వాయిస్ మెయిల్ను కూడా కాపీ చేసింది. అది నిజంగానే కూతురు వచ్చినట్టే అనిపించింది. అది తలుపు పైన ఉంది. అది మనిషి కాదు. మనిషిలాగా మాట్లాడగలం, సంగతులు కాపీ చేసుకోగలుగుతుంది. అప్పుడే బయట నుంచి కూతురు అరుపులు, Dad, Dad open the door, ఇది నాపైకి వస్తోంది, డాడ్ ప్లీజ్. ఆ అరుపులు వినగానే స్టీవ్ పూర్తిగా కన్ఫ్యూజ్ అయ్యాడు. బయట ఉన్నది నిజంగా తన కూతురా, లేదా అదే ప్రాణి నటిస్తున్నదా? అతనికి అసలు తేడా పట్టలేదు.